శివా, రే శివా,
అనియా, ఇదిగా అనియా వస్తున్నాను.
ఎక్కడున్నావు?
అనియా చెప్పనియా.
నీ అకౌంట్లో లక్ష రూపాయలు వేస్తున్నాను, సిమెంట్ లోడ్ తెప్పించు. రేపు స్లాబ్కి పని ఆగకూడదు, సరేనా?
సరే అనియా, నేను చూసుకుంటానులే అంతా.
ఏ విధంగానైనా ఇంటి పని ఆగకూడదురా, ఎందుకంటే ఇది మన అమ్మ నాన్న కల. ఓకేనా?
అలాగే అనియా, అలాగే. ఇంటి పని ఎట్టి పరిస్థితుల్లో ఆగదనియా, ఎందుకంటే ఇది మన అమ్మ నాన్నల కల. ఆగనే ఉన్నాను ఎట్టి పరిస్థితుల్లో పని ఆగనే ఉన్నానియా.
సరేరా, జాగ్రత్త.
బావా, ఇంటి పని అయిపోతుంది. రెండు లక్షల పని ఉంది బావా. ఇగో స్లాబ్ ఒకటి వేయాలి, మేస్త్రికి పేమెంట్ ఒకటి ఇవ్వాలి. అన్నీ లక్ష రూపాయలు వేసాడు అకౌంట్లో. సరే బావా.
గొప్ప యాప్ ఎక్కించాను. ఈ ఊపు డబ్బులు సంపాదించాలి. మా ఫ్రెండ్స్కి కూడా చెప్పి ఆ యాప్ ఎక్కించి డబ్బులు సంపాదించిన చేయాలి. శివ, ఊరు బావా, ఏం చేస్తున్నావురా?
బావా ఏం లేదు బావా, సిమెంట్ షాప్ ఆయనకి ఫోన్ చేస్తున్నాను.
ఇంటి పని ఎంతవరకు వచ్చింది అయితే?
పైన స్లాబును ప్లాస్టింగ్స్ ఉన్నాయిరా.
బావా సూపర్ గేమ్ అనుకో.
ఏం గేములు బావా,
నిజమే బావా, వంద వేసామనుకో రెండు వందలు ఎక్స్ట్రా వస్తుంది మనకి.
ఫస్ట్లో అలాగే ఉంటాయి బావా గేములు.
అలాగేట్లేదు లేదా ఒకసారి ఆడి చూపించే. మామిడి ఇప్పుడే లింక్ పంపించాడు, కావాలని పంపించాలా నీకు?
అవునా, చూపించు బావా అయితే.
చూపి, లేకపోతే నీకు లింక్ పెడతాను చూడు వాట్సాప్.
నీ దీంట్లో చూపించు బావా.
లేకపోతే నా దీంట్లో ఆడకూడదురా, రెండు ఫోన్లా, నీ ఫోన్లో నువ్వు ఆడు, నా ఫోన్లో నేను ఆడుతాను.
అంటే నాకు తెలియదు కదా బావా ఎలాగాడాలా.
నేను నేర్పిస్తేనే
సరే బావా, పంపించు బావా లింక్.
చూడు వచ్చింది.
వచ్చింది బావా.
అది ఓపెన్ చేయి బావా, డబ్బులే డబ్బులు.
ఆహా,
కావాలంటే నా సెల్లో ఆడి చూపెడతాను. వంద ఎత్తి చూడు, రెండు వందలు ఎక్స్ట్రా వస్తాయి. ముప్పై సెకండ్లు చూసావా, రెండు వందలు యాడ్ అయిపోయింది. మనం వేసిన వందకి రెండు వందలు యాడ్ వచ్చింది.
బావా
ఇప్పుడు మళ్ళీ కావాలని చూడు, ఇంకో రెండు వందలు ఎక్స్ట్రా చూడు బాబా. తొలి వంద వేసామా, వందకి రెండు వందలు వచ్చిందా?
అవును వచ్చింది.
ఇప్పుడు రెండు వందలు వేసామా, ఇంకొక పదే సెకండ్లాగో మన డబ్బులు రిటర్న్ వస్తాయి. ఇంకో రెండు వందలు ఎక్స్ట్రా వచ్చిందిరా బావా. నువ్వు నమ్మలేదు మరి నేను యాప్ చెప్తుంటే, అందుకే నీ సెల్లో నెక్కించా.
వచ్చింది. అవును బావా, ఎలాగాడాలే నాకు చెప్పు బావా.
చూడరా బాబా, ఓపెన్ చేయరా నీ సెల్లో లింక్ పంపించానా?
చూడండి చూడండి,
ఏ నీకు తెలియదు లేదు.
ఐదు వందలు వేసా, వెయ్యి వచ్చింది బావా. ఈసారి ఐదు వేలు వేసేస్తాను బావా.
సరే వేసే, చూసుకుని వేసే.
బావా పదివేలు వచ్చింది బావా. చాలా సింపుల్గా ఉంది బావా గేము. బావా అకౌంట్లో లక్ష రూపాయలు ఉంది, వేసేస్తాను బావా.
రే వేసేయరా, ఏం జరుగుతుంది అదే జరుగుతుంది, వేసే.
బఫర్ అవుతుంది బావా.
డబ్బులు వేస్తాను, బఫరింగ్ అవుతుందేంటి బావా?
టెన్షన్ పడకలేరు, అప్పుడప్పుడు అలాగ అవుద్ది, పెద్ద అమౌంట్ కదా.
ఇంకా బఫర్ అవుతుంది, టెన్షన్గా ఉంది బావా.
ఎందుకు టెన్షను, డబ్బులు ఎటు పోవలే. ఇప్పుడు పదివేలు వచ్చిందా, లక్ష రూపాయలు వేసామా, వస్తాయి మన డబ్బులు మనకి.
తిరుగుతుంది బావా ఇందాకలండి. బావా ఇంకా తిరుగుతుంది బావా?
అవునరా బావ, ఇంకా తిరుగుతూనే ఉంది, పెద్ద అమౌంట్ అనేమో మన డబ్బులు మనకు వచ్చేస్తాయిలేరా.
ఏదో టెన్షన్గా ఉంది బావా.
ఏం కాదులేరా.
రే బావా బావా పోయాం బావా, ఆట ఓడిపోయాం బావా. మొత్తం లాగేశాడు బావా, మొత్తం లాగేశాడు బావా.
నాకు అర్థం కావట్లేదు.
బావా లాగేశాడు బావా, లాగేశాడు బావా మొత్తం. ఇంటికోసం అన్ని ఇచ్చిన డబ్బులు బావా.
అరే అరే ఊరుకోరా శివ, ఏదో ఒక విధంగా అమౌంట్ సెట్ చేద్దాం.
అవి ఇంటి కోసం ఇచ్చిన బావా. నేను చచ్చిపోతాను బావా. లేదు బావా, నేను చచ్చిపోతాను. లేదు బావా, నేను చచ్చిపోతాను బావా. లేదు బావా, నేను చచ్చిపోతాను బావా.
ఏం కాదురా, ఏం కాదురా, ఎవరికైనా అడుగుతున్నా.
ఏ ఏం జరిగింది? ఏం జరిగింది? ఏం జరిగింది? వద్దు, రా రా, కూర్చో కూర్చో కూర్చొని మాట్లాడుకుందాం.
నన్ను వదిలేండి సార్, నేను చచ్చిపోతాను.
రా రా దా దా.
లేదు సార్, నేను చచ్చిపోతాను సార్.
ఏ పట్టుకో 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 పట్టు కూర్చో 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 ఆగాగు. ఏం జరిగిందయ్యా?
బెట్టింగ్ యాప్లో డబ్బులు పోనాయి సార్.
బెట్టింగ్ యాపా? ఆన్లైన్ బెట్టింగ్ యాపా?
అవును సార్,
ఎంత పోయింది?
లక్ష రూపాయలు సార్.
ఒక ఆన్లైన్ బెట్టింగ్లో లక్షల రూపాయలు పోగొట్టుకోవడానికి ఎంత మరి మీకు అసలు ఇంట్రెస్ట్ ఉంటుందో నాకు అర్థం కావట్లేదు. అసలు ఆన్లైన్ బెట్టింగ్ యాప్లో ఎవరితో ఆడుతున్నారో మీకు ఏమైనా ఐడియా ఉందా? ఒక్క నిమిషం ఆగు. ఎవరితో ఆడుతున్నారో మీకు ఏమైనా కనబడుతుందా? నాకు తెలిసి ఆన్లైన్ బెట్టింగ్లో మీకు మొదట్లో డబ్బులు వచ్చి ఉంటాయి, వచ్చాయా? పది ఇరవై వంద కాసినప్పుడు వచ్చి ఉంటాయి.
కానీ నువ్వు అసలు ఆడుతున్నది ఎవరితోని? ఆ ఎవడైతే ఆ యాప్ తయారు చేశాడో లేదంటే ఎవడైతే ఆ లింక్ క్రియేట్ చేశాడో వాడితో వాడుతున్నావు నువ్వు. నువ్వు కాసే డబ్బులు వాడు చూస్తూనే ఉంటాడు కదా. వాడు వంద, రెండు వందలు, వెయ్యి, రెండు వేలు, నాకు తెలిసి ఐదు వేలు, పదివేలు వరకు కూడా వస్తాయి, ఇస్తాడు మిమ్మల్ని ఆశ చూపించడానికి. ఆ తరువాత ఆడి చేతుల్లో ఉంటుంది కదా బటను, వాడు మీకు ఎలా ఇచ్చేసి వాడు మా లాస్ అయిపోతాడు? వాడు ఎప్పుడు లాస్ అవ్వడు. అరే మీరు లక్ష, ఇంకా కొంత చాలా మంది కుర్రోళ్ళు లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, పది లక్షలు ఎక్కడ డబ్బులు వాడేస్తారో తెలియదు, లాక్కొని ఆన్లైన్ బెట్టింగ్ కాసి మొత్తం నీకు వస్తాయని నువ్వెప్పుడు అనుకోవద్దు. ఆన్లైన్ బెట్టింగ్లో నీకు డబ్బులు వాడిస్తాడని నువ్వెప్పుడు అనుకోవద్దు. మీ దగ్గర డబ్బులు లాక్కోవడం కోసమే. సో అలాంటి విషయం మీకు అసలు అవగాహన లేకుండా ఎందుకు ఆడి మోసపోయారయ్యారా? సరే మోసపోయారు, ఏంటి చచ్చిపోదాం చచ్చిపోదామని డిసైడ్ అయ్యావు,
లేదు సార్, మా నా మా అన్నయ్య ఏమో నాకు లక్ష రూపాయలు ఇంటి కోసం ఇచ్చాడు సార్.
ఇచ్చారు, నువ్వు తెలియక పోగొట్టుకున్నావు.
ఆ డబ్బులు బెట్టింగ్ ఆడి పోగొట్టేసాను సార్.
ఇప్పుడు తెలుసుకో, నీ కనబడే ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క కుర్రాడికి, స్టూడెంట్కి, కనబడిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి తెలియజెప్పండి. మీలాంటి వాళ్ళు ఆన్లైన్ బెట్టింగ్ అనేది అత్యంత ప్రమాదకరము, దాంతో మోసపోవద్దు. మీకే కాదు ఎవరికి కూడా ఆన్లైన్ వాడు మీకు డబ్బులు ఊరకనే ఇచ్చేయడు, మీ డబ్బులు మాత్రమే లాక్కుంటాడు అనే విషయం మీరు తెలుసుకోకుండా ఎందుకు ఇలాంటి తప్పు పని చేశారు చేశారు చేశారు. కానీ అంతకంటే కోట్ల రూపాయలు విలువైనటువంటి అసలు వెల కట్టలేనటువంటి జీవితాన్ని నువ్వు పాడు చేసుకోవాలనుకుంటున్నావు, వదిలే. అన్నిటికంటే ముఖ్యం ప్రాణం. ఇప్పుడు నువ్వు లక్ష రెండు లక్షలకి నువ్వు చచ్చిపోతాను అంటున్నావు, అది చాలా ఎక్కువ మొత్తమే. కానీ నిన్ను నమ్ముకున్న నీ కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, అన్నయ్య చేస్తావా? వాళ్ళని అనాథలు చేస్తావా? నీలాగే చాలా మంది అమ్మాయి ప్రేమించట్లేదనో, లేదంటే పరీక్ష ఫెయిల్ అయ్యామనో, బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్నామనో క్షణికావేశంతో సూసైడ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు, ఎవరో చూడకపోతే చచ్చిపోతున్నారు, విలువైన జీవితాన్ని కోల్పోతున్నారు. కానీ ఆ ఒక్క క్షణం ఆలోచించి ఆగి ఒక అరగంట తర్వాత, గంట తర్వాత చూడండి, మీ సమస్య అనేది ఇంత పెద్ద బండలాంటి మీ సమస్య అనేది చిన్నదవుతుంది. మీ బాధ వచ్చినప్పుడు ఎవరితోనో షేర్ చేసుకోండి, ఖచ్చితంగా వాళ్ళు మీకు ఒక సలహా ఇస్తారు, ఖచ్చితంగా మిమ్మల్ని ఒక ఒడ్డుకు తీసుకొస్తారు. ఆన్లైన్ గేములకు వెళ్ళొద్దు, పొరపాటున చిన్న చిన్న కారణాలకి సూసైడ్ చేసుకోవద్దు. ఇది చాలా విలువైనటువంటి జీవితం. మీ అన్నయ్యతో నేను మాట్లాడతాను,
అలాగే సార్. ఆన్లైన్ గేముల్ని నమ్మొద్దు, జీవితాన్ని నాశనం చేసుకోవద్దు.
జీవితాలు నాశనం చేసుకోవద్దు.